ముల్లోకములను సంచరించేటి నారద మహర్షియే తెంచెనొకనాడు ఆది కవి వాల్మీకి ఆశ్రమంబునకు. ఓ ముని శ్రేష్ఠుడా నారద మహర్షి, మంచి గుణములు గల ధర్మాత్ముడైన ఆపదలు వచ్చిన తొనకని వాడు, వీరుడు ధీరుడు మాట తప్పనివాడు, ఆశ్రయించిన వారినాదుకునేవాడు, అందమైన వాడు, సకల గుణ సంపన్నుడు, భూలోకమందున ఉన్నారయందైనా మీకు తెలియనిదేమి లేదు భువిలోన, తెలియజేయుడి అనుచు ప్రశ్నించే జిజ్ఞాసతో. నీవు చెప్పిన గుణములు గల వీరుడు మహానుభావుండొకడుద్భవించే సకల గుణధాముడు శ్రీరాముడు అనుచు చిరునవ్వుతో నారదుడు వివరించే రామాయణగాథ క్లుప్తముగను. అటుపైన వెడలే బ్రహ్మలోకంబును దేవర్షి నారదుడు. అటు పిదప వాల్మీకి స్నానంబు కొరకై భరద్వాజాది శిష్యులు వెంటరాగా రామకథ వాల్మీకి మదిని తలచూకుంటూ తమసా నదీ తీరమునకు వెడలే. స్నానానికై నదిలో దిగిన మహర్షికి ప్రకృతిని చూచుచూ పరవశించిపోగా కొమ్మపైన ఉన్న క్రౌంచ పక్షుల జంట అనురాగమును చూసి ముచ్చట గొలిపెను. ఇంతలో ఒక వేటగాడి బాణమునకు మగపక్షి నెత్తురుతో నేలవాలి విలవిలాలాడుతూ ప్రాణాలు విడిచెను. ఎడబాటు తట్టుకోలేని ఆడపక్షి తల్లడిల్లిపోయే దుఃఖంబుతో హృదయ విదారకంబైనట్టి ఈ దృశ్యంబును చూసిన వాల్మీకి మహర్షి అప్రయత్నముగా నోటి వెంట పలికే, మానీషాద ప్రతిష్ఠాంత్వా మగమహాశాశ్వతీః సమాహ యత్క్రౌంచమిథునాధేకం
అవధీః.
కామమోహితం.
ఓ కిరాతకుడా, అనురాగముతో ఉన్న క్రౌంచపక్షి జంటలో నొక్కటిని చంపినా నీకు అపకీర్తి పాలవుదువనుచు పలికే. నాలుగు పాదాలతో లయబద్ధముగా శోకంబులో నుంచి శ్లోకమొక్కటి పుట్టే. ఇంతలో బ్రహ్మ వాల్మీకిని చూడ ఆశ్రమంబున వచ్చి ఆసీనుడైయుండా. క్రౌంచపక్షుల బాధ మనసులో తలచుచు మదనపడు వాల్మీకిని చిరునవ్వు చిందిస్తూ చూసిన బ్రహ్మ, ఓ ఋషీశ్వరా, చింతవలదయ్యా, నా సంకల్పము చే నీవు పలికితివి. నారదుడు చెప్పిన రామకథను రాసి ధన్యుడవు కమ్మని దీవించి వెళ్ళెను. బ్రహ్మాదేశముతో రామాయణమును రమ్యముగ రచించి ఘనకీర్తి నొందెను మహర్షి వాల్మీకి.